హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ ganesh ఫ్రమ్ చీరాల. ఎలా ఉన్నారు మామా బ్రోస్? నేనైతే సూపర్, మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. యాక్చువల్గా అయితే South India full trip plan చేశాను నేను. ఫుల్ ట్రిప్ అంటే చీరాల నుంచి స్టార్ట్ అయ్యి ఆంధ్రాలో south temples, famous places, water falls, అలాగే మన ఫుడీస్ కోసం బాగా ఫేమస్ ఫుడ్స్, స్ట్రీట్ ఫుడ్స్ ఇలాంటివన్నీ చేసుకుంటూ అటు తమిళనాడు ఎంటర్ అయ్యి తమిళనాడు నుంచి కర్ణాటక, కేరళ, అలాగే గోవా, ఇలా అన్ని ప్రదేశాలు ఒకే ట్రిప్లో కవర్ చేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు పకడ్బందీగా ట్రిప్ ప్లాన్ చేశాను. అంతేకాదు యాత్రలో శ్రీశైలం, రామేశ్వరం లాంటి జ్యోతిర్లింగాలు, అలాగే మైసూర్లో ఉన్న చాముండి, జోగులాంబ ఇట్లాంటి అష్టాదశ శక్తిపీఠాలు కవర్ అయిన వాటికి ఈ నాలుగు రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కవర్ చేసి చూపించి, ఇక్కడ లేకుండా మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నాయి కూడా కంప్లీట్ చేసి మొత్తం ఈ జ్యోతిర్లింగాలు కానీ శక్తిపీఠాలు కానీ కవర్ చేయాలనేది నా ప్లాను. అయితే దీనికోసం నేను నాలుగు నెలలుగా తెగ స్కెచ్లు వేసి ప్లాన్లు గీసి అంతా రెడీ చేశాను. కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలుస్తాడు కదా. అయితే అనివార్య కారణాల వల్ల నా మొత్తం ట్రిప్పు కొంచెం తారుమారైంది. అందుకే ప్రస్తుతానికి ఏదో ఒకటి కవర్ చేద్దామనే ఉద్దేశంతో మా ఊరు నుంచి అయ్యప్ప స్వాములు శబరిమల యాత్రకు వెళ్తుంటే వారితో పాటు బస్సు యాత్రకు వెళ్ళాను. ఇదివరకే నేను ఒక ఆరు నుంచి ఏడు సార్లు ఇట్లా యాత్రలు చేశాను, కానీ మీకు చూపిస్తూ మీకు చెప్పలేదు ఇంతవరకు. అందుకే ఈసారి మీకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో మళ్ళీ చూసిన టెంపుల్స్ అయినా మా మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాను. అయితే ఇందులో చాలామంది కొన్ని టెంపుల్స్ చూసి ఉండొచ్చు, అయితే ఇంతవరకు చూడని వాళ్ళు కూడా ఉండొచ్చు. మరి చూడని వాళ్ళ కోసం వాళ్ళు రేపు వెళ్ళాలనుకుంటే వాళ్ళకి కొంచెం ఈజీ కావడానికి మొత్తం ఈ వీడియోలో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ వీడియోలో అంటే ఈ వీడియోలో కేవలం ఒక టెంపుల్ గురించి చెప్తాను. అట్లాగే ఈ వారం రోజుల్లో నేను దగ్గర దగ్గరకు ప పది నుంచి పదహారు క్షేత్రాలు మొత్తం పాపులర్ క్షేత్రాలు చూసాము. అవి ఒక్కొక్కటిగా నేను చెప్తాను. ఇది మొదటి రోజు మొదటి యాత్ర kanipakam. kanipakam అంటే అందరికీ తెలిసే ఉంటుంది, వినాయకుడు మన విఘ్నాలకు అధిపతి అయిన మన వినాయకుడు. అందుకే ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఆ ఈ యాత్రని ఆయనతోనే ప్రారంభిస్తున్నాను. మొదటి రోజు మొదటి క్షేత్రం kanipakam. kanipakam అంటే మీనింగ్ ఫస్ట్ చెప్తాను. అయితే అది కథలో వస్తుంది, కానీ మీకు మళ్ళీ ఇక్కడ ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఇస్తున్నాను. కాని అంటే ఎకరం పావు, మడిభూమి లేదా మాగాని. అలాగే పారకం అంటే తమిళ భాషలో నీళ్లు పొలంలోకి పారటం అని అర్థం. చరిత్ర కథనం ప్రకారం ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్దం ప్రారంభంలో చోళరాజు మొదటి కులోత్తుంగ చోళుడు అతను చేసిన బ్రహ్మహత్య పాతకాన్ని నిర్మూలించుకోవడానికి ఈ దేవాలయాన్ని కట్టించాడు. అయితే కాలక్రమంలో బహుదా నది వరదలకు ఈ kanipaka vinayakudu విగ్రహం భూమిలో పూడిపోయింది. అయితే ఈ kanipakam అనే పేరు మొదట లేదు, ఇది వేరే పేరుతో ఉంది. అయితే అంతకుముందు ఇది సాక్షి గణపతిగా ఉండేది. ఈ kanipakam అనేది కాలక్రమంలో వచ్చిన పేరు. అయితే ఈ వరదల్లో పూడిపోయిన ఈ వినాయకుడికి పూజలు జరగడం లేదు. పుర ప్రజలు విగ్రహం కోసం చాలా వెతికారు కానీ ఉపయోగం లేకుండా పోయింది. అలా కొంతకాలం గడిచిపోయింది. తర్వాత అదే పరిసరాల్లో ఈశ్వరుకి పూజలు లేకపోవటం వలన ఆ ప్రాంతానికి కరువు కాటకాలు వచ్చేసాయి. అయితే దానివలన నీరు మొత్తం ఇంకిపోయి తాగటానికి లేకుండా పొలంలో వ్యవసాయం చేయడానికి చెరువులు బావులు కూడా ఇంకిపోయాయి. అయితే అదే ప్రాంతానికి చెందిన ఒక ముగ్గురు అన్నదమ్ములు వ్యవసాయం చేస్తుండేవాళ్ళు. అయితే ఆ ముగ్గురు అన్నదమ్ములు ఒకరు గుడ్డివాడు, మరొకడు మూగవాడు, మరొకడు చెవిటివాడు. ఈ అంగవైకల్యాలతో ఉండే ఈ ముగ్గురు తన చిన్న తమ తమకున్న చిన్న పొలంలో సాగు చేసుకుంటూ కాలం గడిపేవారు. అయితే నీరు ఎండిపోవటం వలన వారికి ఇబ్బంది అయ్యి ఆ ముగ్గురులో ఒకరు నీటిలో దిగి లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. కాసేపు తవ్విన తర్వాత కొంచెం నీరు కనిపించింది వాళ్ళకి. ఇక నీటి ఊట స్టార్ట్ అవుతుందని ఆనందంలో ఇంకా గుణపంతో గట్టిగా భూమిలోకి దించాడు. అయితే ఆ గుణపానికి ఒక గట్టిగా అంటే పెద్ద శబ్దం చేస్తూ ఒక నల్ల రాతి పదార్థం లాంటిది తగిలింది. ఆపి కిందకు చూస్తే ఆ రాతి పదార్థం అంటే ఆ రాయి నుంచి రక్తం కారటం కనిపించింది. ఆ రక్తం ఈ ముగ్గురికి తగిలి అంటే ఆ దెబ్బ వేసినప్పుడు అది చింది రక్తం వీళ్ళ ముగ్గురి మీద పడి వీళ్ళ ముగ్గురికి ఉన్న అంగవైకల్యాలు నయమైపోయి ఆరోగ్యవంతులుగా మారారు. అయితే రక్తం కారటం మాత్రం ఆగలేదు. దానికి భయపడిన అన్నదమ్ములు రాజుగారికి తెలుపగా ఆ రాజుగారితో పాటు ఆ చుట్టుపక్కల గ్రామస్తులకు కూడా తెలిసి తండోపతండాలుగా నూతి దగ్గరకు చేరుకొని కొబ్బరికాయలు కొడటం ప్రారంభించారు. అయితే ఆ కొబ్బరికాయలు కొ కొడటం వలన ఆ కొబ్బరి నీరంతా ఆ పొలం మొత్తం అంటే దగ్గర దగ్గరగా ఒక ఎకరం పావు దూరం ఆ నీరు కొబ్బరి నీరు చిన్న కాలువలో ప్రవహించింది. దీన్ని దీన్నే కాణిపార పారకం అనే తమిళ పదంతో పిలిచారు. ఆ ఎకరం బావు కాలువలో కారటం వల్ల దాన్ని కాణిపారకం అంటే కాణి అంటే ఎకరం బావు, పారకం అంటే తమిళంలో ఆ నీరు వరదలాగా పారటం అన్నమాట. అయితే ఆ విగ్రహాన్ని బయటికి తీయటానికి ప్రయత్నించినా కానీ ఆ విగ్రహం బయటికి రాలేదు. ఈ కొబ్బరి నీళ్ళు అంతా ఇవి ఎకరం బావు దాకా చెందటం వలన స్వామివారు శాంతించి కొంచెం ఇక రక్తం కారటం ఆగిపోయి ఆ నీళ్ళల్లో కొంచెం కొంచెంగా తేలుతూ పైకి వచ్చాడు. అయితే ఈ దేవాలయం గర్భగుడిలో బావి ఇప్పటికీ ఉందని చెప్తూ ఉంటారు.
ఈ గుడిని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కట్టించాడని చెప్పాను కదా. ఆ తర్వాత పదమూడు వందల ముప్పై ఆరో సంవత్సరంలో విజయనగర సంస్థాన చక్రవర్తులు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయించారు. అయితే కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. ఆ స్వామి అప్పటి నుంచి ఇప్పటికి కొద్ది కొద్దిగా పెరుగుతున్నాడు అని ప్రజల నమ్మకం. నమ్మకమే కాదు, ఈ విషయానికి ఎన్నో నిదర్శనాలు కూడా ఉన్నాయి. స్వామివారికి యాభై సంవత్సరాల క్రితం వెండి కవచం ఆ రోజుల్లో చేయించారు. అయితే అది కొద్ది కాలానికి అది సరిపోవటం లేదని, ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులో కూడా ఒక భక్తుడు స్వామివారికి వెండి తొడుగు చేయించాడు. కానీ అది కూడా కొద్ది కాలానికి సరిపోవటం లేదని, తర్వాత రెండు వేల రెండులో అలాగే రెండు వేల ఆరులో కూడా ఇట్లాగే వెండి తొడుగులు చేయించారు. అయితే అవి కూడా ఇప్పుడు సరిపోవటం లేదని అక్కడున్న ప్రజలు కానీ లేదా అక్కడున్న ఆలయ ధర్మకర్తలు కానీ చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఆలయం వెనక భాగంలో మణికంఠేశ్వర స్వామి దేవాలయం ఉంది. అయితే ఆ దేవాలయంలో ఉన్న శివలింగానికి సర్పం వచ్చి రోజు అక్కడ ఆ శివలింగానికి చుట్టుకొని ఉండేదని, ఆ సర్పానికి నాగమణి కూడా ఉండేదని, అది ఎంత ప్రమాదకరమైన పాము అయినప్పటికీ ఎంతమంది చూసినా ఎవరిని ఏమనేది కాదని, ఎవరికి హాని కలిగించేది కాదని జనం చెప్తుంటారు. అలాగే ఈ స్వామికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఎవరైనా తప్పులు చేసిన వారు కానీ, పాపం చేసిన వాళ్ళు కానీ, లేదు డబ్బులు తీసుకొని తీసుకోలేదని అబద్ధం చెప్పేవాళ్ళు, మాట మార్చేవాళ్ళు, అట్లాంటి వాళ్ళని ఈ గుడికి తీసుకొచ్చి ఇక్కడ ప్రమాణం చేయించి నిజం చెప్పమని చెప్తారు. అప్పటికి వాళ్ళు అబద్ధం చెప్తే వాళ్ళకి సినిమా మామూలుగా ఉండేది కాదు. అది ఆల్రెడీ బ్రిటిష్ వారి కాలం నుంచి కూడా ఈ దేవుణ్ణి న్యాయ నిరూపణ కోసం సాక్ష్యంగా నమ్మేవారు. అందుకే ఈ దేవుని sakshi ganapathi అంటారు. అలాంటి ఈ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి. ఈ దేవాలయాన్ని తిరుపతికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడి నుంచి తక్కువ దూరమే కాబట్టి ఆ తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి ఈ దేవస్థానాన్ని కూడా దర్శించుకుని వెళ్ళొచ్చు. ఈ తిరుపతి నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అలాగే చిత్తూరు నుంచి, అంటే ఈ చిత్తూరు లైన్కి వచ్చిన వాళ్ళకి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు ప్రైవేట్ ట్రావెల్స్ అంటే కార్లు కానీ ఇట్లా ఏమన్నా మీరు వెళ్ళిన జనాన్ని బట్టి, అంటే తక్కువ మంది అయినా ఎక్కువ మంది అయినా మీ కంఫర్ట్ని బట్టి మీరు బస్సులు వెళ్ళాలనుకుంటే బస్సులు వెళ్ళొచ్చు, కార్లు బుక్ చేసుకుని వెళ్ళాలనుకుంటే కార్లు వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి తిరుపతి నుంచి బెంగళూరు వెళ్ళే హైవేలో మార్గంలో మీకు ఆ రూట్ టర్న్ అయ్యిద్ది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఉచిత రూములు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఈ వీడియోలో మీరు చూడవచ్చు, ఈ బోర్డు చూశారు కదా, ఉచిత వసతి గృహాలు ఇవి ఈ రైట్ సైడ్లో ఉన్నవి. అంటే టెంపుల్ నుంచి వస్తే మీకు లెఫ్ట్ సైడ్లో తగులుతాయి ఇవి.
చాలా రూమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ముందుగా బుక్ చేసుకుని ఆన్లైన్లో మీరు వచ్చేయచ్చు. లేదా ఇక్కడికి వచ్చిన తర్వాత ఉన్న ఫెసిలిటీస్ని బట్టి మీరు రూమ్స్ తీసుకోవచ్చు. ఇక్కడ మీకు దొరకకపోతే ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి. అలాగే ప్రైవేటు ఫుడ్ కూడా దొరికిద్ది మీకు. ఇది దేవస్థానం ఎదురున్న కార్ పార్కింగ్. మీకు ఇక్కడ బస్సు బస్ స్టాండ్ ఇక్కడే ఉంటుంది. కరెక్ట్గా దేవస్థానం ఎదురుగానే బస్ స్టాండ్ ఇది. అంటే చిత్తూరు నుంచి కానీ తిరుపతి నుంచి కానీ బస్ సౌకర్యం మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లోనే మీరు దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇది ఆర్యభవన్. మీకు భోజనం లేదా టిఫిన్స్ మీరు ఇక్కడ చేయొచ్చు. కొంచెం కంఫర్టబుల్గా రుచికరంగా ఉంటాయి ఇవి. ఇది మేము వచ్చిన బస్ పార్కింగ్ ఏరియా. ఇవే మా బస్సులు. వాళ్ళు భోజనానికి సిద్ధం చేసుకుంటున్నారు. మీకు ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. రూములు కానీ, భోజనం కానీ, లేదు దే దేవస్థానం గురించి కానీ, చరిత్ర గురించి కానీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ganesh.